Welcome to PS VGR NEWS. వెంకటగిరిలో నేదురుమల్లితోనే శాశ్వతమైన అభివృద్ధి సాధ్యం అవుతుందని 21వ వార్డు కౌన్సిలర్, వైఎస్ఆర్సీపీ పట్టణ కన్వీనర్ గుమ్మళ్ళపు ఢిల్లీబాబు పేర్కొన్నారు. శనివారం పట్టణంలోని పీర్జాదిపేట తదితర ప్రాంతాలలో గడప గడప ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా 21వ వార్డు కౌన్సిలర్, పట్టణ కన్వీనర్ గుమ్మళ్ళపు ఢిల్లీబాబు మాట్లాడుతూ, వెంకటగిరి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారని, ఆయనను మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందన్నారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, రాజలక్ష్మలు మన ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేయడంతో పాటు ఎన్నో శాశ్వతమైన అభివృద్ధి పనులను నిర్వహించారని తెలియజేశారు. రానున్న ఎన్నికలలో వైసీపీని గెలిపించుకుంటే బంగారు భవిష్యత్తు మన కుటుంబాలలో ఉంటాయని తెలియజేశారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామ్కుమార్ రెడ్డి, తిరుపతి ఎంపీ అభ్యర్థి గురుమూర్తి గెలిపిస్తే మన ప్రాంత అభివృద్ధికి వారిద్దరూ మరింత కృషి చేసి మన ముందు ఆ మాటలు నిలబెట్టుకుంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు కూడా రండి ఇటా. రండి, పక్క రండి, ముందు పక్క. ముందుకు రండి ఇటా. రండి, ముందుకు అటు రండి. రా, వచ్చి.
అన్నా, అన్నా, ఇటు చూడండి.
రా, ముందుకు వచ్చమ్మా, అమ్మా. అందరికీ, ఆ? అందరికీ ఇచ్చేయండి. జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకుంటే మళ్ళా అందరూ కూడా రెండు ఓట్లు ఎమ్మెల్యేకి, ఎంపీకి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం చేయాలి. అమ్మాయి, మీరు కూడా ఇటు రండి. మీకు రెండు ముందుకు రండి.
రెండు ఓట్లు ఇస్తారు.
इधर देखा मुन्ना।
కానీ ఇల్లు మనకి ఇచ్చేయాలంట. ఓటమ్మా, నా తండ్రి గారు ఓటు.
ఏముంది?
ప్యాంట్ వేసుకోకపోతే అమ్మాయి మూడు ముగ్గురు మూడు రావాలి.
అమ్మా. రెండు
రెండు వచ్చాయంటే ఇంకో పాంప్లెట్ కూడా అంటే ఎలా మీరు? అమ్మ రెండు ఓట్లు. అమ్మ ఎమ్మెల్యేగా మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు, గురుమూర్తి గారు ఎంపీ గారు నిలబడుతున్నారమ్మా. మీరందరూ కూడా తప్పకుండా అందరూ కూడా ఫ్యాన్ చేసి మళ్ళా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని.
ఖచ్చితంగా 100%.
ఎంపీ గురుమూర్తి గారు ఈసారి ఇంకా టెంకాయ చెట్టు మళ్ళీ నిన్ను పిలిచింది కూడా చెప్పండి అని ఆ పేరు మార్పించుకున్నాం కదా. రండి, టకటకన వచ్చేయాలా.
ఇది ఎప్పుడు జరిగింది నాకు తెలియకుండా, నా ప్రమేయం లేకుండా నన్ను.
అట్లా నా పక్క రా కేసలా ఇక్కడికి ఇచ్చేసిపోతాను.
అన్న, అట్టే ముందరకు వచ్చాను అన్న.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
రామా, ముందుకు రామా.
అమ్మా రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఒకటి ఎమ్మెల్యే గారు నేదురుమల్లి.
క్లోజ్లో ఉండాలి ఫోటో కూడా.
13వ తేదీన ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నారు. నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారు, గురుమూర్తి గారు.
మనం కూడా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు చేయాలి అమ్మా. అమ్మా మే 13వ తేదీ ఎలక్షన్ ఉంటుంది, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ గాను రెండు, ఒకటి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, ఒక ఎంపీ గారికి, రెండు ఫ్యాన్ గుర్తు కోట్లు మళ్ళీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు. రండి, టక్ టక్ టక్కన వచ్చేయాలా, మీరు నిలబడిపోవాలా, ఇచ్చేయాలా కానీ కొట్టారు.
అటు కొంతమంది
మా రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు.
చేసిన జెండా అట్రా. ఎమ్మెల్యే కాబట్టి ఎంపీ కాబట్టి
రెండు ఓట్లు